పదహారేళ్ల వయసు వచ్చినప్పుడు నేను కొంచెం సాగి మనిషి, ఆర్మీకి బాగా పనికొస్తానని అందరూ అంటా ఉన్నారు. మా బావగారు, పెద్ద బావగారు చూసి, యూసుఫ్ నీకు చదువు లేదు, లేకపోతే ఎంత ఖర్చైనా ఆర్మీకి పంపించేవాడిని అన్నాడు. నాకు ఆల్రెడీ అప్పటికి చదువుకోవాలని ఒక తపన ఉంది, ఎట్టయినా టెన్త్ పూర్తి చేయాలని. సరే ఆర్మీకి పంపిస్తాను, నువ్వేమైనా నైన్త్ క్లాస్ సర్టిఫికేట్ తెచ్చుకోగలవేమో చూడు అని. సరే నాకు ఆర్మీకి వెళ్ళాలని కొంచెం పిచ్చి కూడా ఉండేది. రోజు మా ఫ్రెండ్స్ ఉదయాన్నే ఐదు గంటలకు లేచి రన్నింగ్కి వెళ్తూ ఉండేవాడు. ఆ రోజు రాత్రి నేను చెప్పాను మా ఫ్రెండ్స్తో, రేపటి నుంచి నేను కూడా రన్నింగ్కి వస్తానంటే, పగలంతా నువ్వు మిషన్ దగ్గర తొక్కేదే రన్నింగ్, ఇంకెందుకు బాయ్ నీకు రన్నింగ్ అన్నారు వాళ్ళు. లేదు లేదు నేను రన్నింగ్కి వస్తాను, కొంచెం పని ఉంది, నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలి, మీతో వస్తానని నన్ను లేపండి అని చెప్పాను. మొత్తానికి పండుకున్నా. పొద్దున్నే వాళ్ళు ఐదింటికి వచ్చి ఈసుభాయ్ ఈసుభాయ్ వాకింగ్కి వస్తానన్నావుగా అని లేపారు. లేచి త్వర త్వరగా వాళ్ళందరూ పాపం రన్నింగ్ షూ ఉండయి వాళ్ళకి వేసుకున్నారు. నా దగ్గర రన్నింగ్ షూ లేవు, ప్యాషన్ షూ ఉన్నాయి. అవి చాలా కొంచెం గట్టిగా స్టిఫ్గా ఉంటాయి. అయినా వేసుకొని వాళ్ళతో పాటు రన్నింగ్కి బయలుదేరి వాళ్ళు పరిగెడుతుంటే నేను కూడా పరిగెడుతున్నా. రెండు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారు, మొదటి రోజు కదా లాంగు వెళితే కొంచెం కాళ్ళు చేతులు పట్టుకుపోతే ఇక నువ్వు ఆగిపో భాయ్, ఇంకా రెండు కిలోమీటర్లు మేము వెళ్ళాలి, వెళ్ళొస్తామన్నారు. నాకేమి ఇబ్బంది లేదు, అంటే కొంచెం మొద్దు బాణి కదా మంది, చిన్నప్పటి నుంచి కోతలు కోసాము, తర్వాత కలుపులు తీసాము, కట్టెలకి వెళ్ళి కట్టెలు మోసాము, ఆ తర్వాత ఇట్లాంటి మొద్దు పనులన్నీ చేస్తున్నాం కనుక నాకేమి ఇబ్బంది లేదు, నాకు కష్టంగా ఏం లేదు, వస్తాను పదండి అని వాళ్ళతో నాలుగు కిలోమీటర్లు ఆగకుండా పరిగెత్తా. ఓహో ఇంతేనా రన్నింగ్ అనుకుంటున్నా. రెండు కిలోమీటర్ల దగ్గర నుంచి వేసుకెళ్ళినటువంటి షూ ప్యాషన్ షూ కదా, అవి కొంచెం స్టిఫ్గా ఉండటం వల్ల ఏళ్ళు నలిగి కొంచెం మంట పుడుతున్నాయి. అయినా నా దృష్టి ఆర్మీ, నేను ఇక ఆర్మీ డ్రెస్ చేసుకుంటా, ఆర్మీలో ఇక సోల్జర్. అవును మా అమ్మగారు చిన్నప్పటి నుంచి నువ్వు సేవ చేయాలంటుంది, సేవకు సమర్పించుకున్నానంటుంది కదా, మరి అదేంటంటే దానికి ఒక ఆలోచన చెప్పారు మా స్నేహితులు. అదేంటో తెలుసా, ఆర్మీలో కూడా సేవ చేయొచ్చు అన్నారు. ఓహో పర్వాలేదు, అయితే ఆర్మీలో సేవ చేయొచ్చు.
సోల్జర్గా ఉండొచ్చు, ఓకే మంచిదనుకొని ఆ రోజు మొత్తానికి పరిగెత్తి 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 నాలుగు కిలోమీటర్ల తర్వాత అక్కడ కొన్ని ఎక్సర్సైజులు చేస్తుంటే వాళ్ళని చూసి నేను కూడా చేసి, తర్వాత వాళ్ళు నడుచుకుంటూ అక్కడ నుంచి కొంచెం దూరం వాకింగ్ కొంచెం దూరం రన్నింగ్ చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు అట్టా వచ్చా. ఓహో ఇంకేముంది, నేను ఆర్మీ కొడతాను, సెలెక్ట్ అవుతాను, ఇక ఆర్మీకి వెళ్తానని ఓహో ఇక పండుకున్నా లేచిన ఆర్మీ. కళ్ళు మూస్తే ఆర్మీలోనే కనబడుతున్నా. అంటే ఇప్పుడు టైలరింగ్ బట్టలు కుట్టేది పోయింది, ఇక ఆర్మీలో కనబడుతున్నా. ఆ తర్వాత ఆ రోజు మా మేస్త్రి గారు ఈ శనగపప్పు వేయించినటువంటి శనగపప్పు, మామూలుగా సాల్ట్వి కాకుండా కారం ఆ మిఠాయి షాప్లో వేయించిన శనగపప్పు అప్పుడే మంచి స్మెల్ స్మెల్తో తీసుకెళ్తున్నారు వాళ్ళు షాప్ దగ్గరికి. అది మా షాప్ మీద తీసుకెళ్తూ ఉంటారు రిక్షా బండి మీద. చూసి మా మేస్త్రి అందరికీ తలా ఒక పొట్లం తెప్పించాడు. శనగపప్పు దాల్పప్పు భలేగా ఉన్నాయి, అందరం తిన్నాం. తెల్లారిసరికి నా కాళ్ళు ఎంతెంతలా బూరెల్లా గొప్పినాయి. మరుసటి రోజు చీకటి తాళ్ళు వచ్చి ఈసుభాయ్ ఈసుభాయ్ రన్నింగ్కి వెళ్దామని లేపారు. లేచాను కానీ కాళ్ళు కింద పెడితే నడవటమే రావట్లా. ఏమై నేను చూసుకుంటే ఇప్పటికి కూడా ఉండే ఆ మచ్చలో ఈ పెద్దేళ్ళకి ఆ పక్కన ఈ పక్కన చీంబట్టి ఇంతింతలా వాసిపోయినాయి కాళ్ళు. అదే ఫస్ట్ అదే లాస్ట్. స్తోత్రం.